నమస్తే, welcome to NSTV. నేను కల్పన. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభను కొందరు వ్యక్తులు సోషల్ మీడియా వేదికగా చేస్తున్న బోగస్ ప్రచారాలను ఖండించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ మణికొండ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, గతంలో మున్నూరు కాపు మహాసభకు ప్రెసిడెంట్గా పనిచేసిన పిల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి ప్రస్తుతం మున్నూరు కాపు మహాసభ కమిటీని సోషల్ మీడియా వేదికగా మహాసభ ఎన్నికలపై బురద చల్లడం, దుష్ప్రచారాలు చేయడం మహాసభను తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నాయని కుట్రలు పన్నుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి వ్యాఖ్యల పట్ల ప్రస్తుత మహాసభ సభ్యులు మండిపడ్డారు. చివరగా సత్యమే గెలిచిందని అన్నారు. గతంలో మహాసభపై కేసులు వేయడంతో పాటు ఎట్టకేలకు మహాసభనే గెలిచిందని ప్రెసిడెంట్ మణికొండ వెంకటేశ్వరరావు తెలిపారు. ఇలాంటి మాటలు మరోసారి పిల్లి శ్రీనివాసరావు మాట్లాడితే చట్టపరమైన చర్యలకు బాధ్యులవుతారని హెచ్చరించారు. అవాస్తవాలను ప్రచారం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని, దమ్ముంటే ఎదురుగా వచ్చి తేల్చుకోవాలని ప్రెసిడెంట్ మణికొండ వెంకటేశ్వరరావు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో vice president Manikonda Ramesh, treasurer Hanumantharao, Jitender, Kontham Suresh, Jonnawada Srikanth తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మణికొండ రమేష్ కుమార్, వైస్ ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ. మీ మీ ద్వారా పిల్లి శ్రీనివాస్ కానీ ఆవుల రమేష్ కానీ చెప్పేది ఏంటంటే, పిల్లి శ్రీనివాస్ గారు మీరు చాలా అంటున్నారు, అసలు మీరు లైఫ్ మెంబరే కాదు. మిమ్మల్ని ఇంతకుముందు కోర్టు ద్వారా మిమ్మల్ని జనరల్ బాడీలో తీసేశారు. మీరు మీరు తీసి మిమ్మల్ని తీసి కాశెట్టి ఆనంద్ గారిని ప్రెసిడెంట్గా చేశారు. కావున అసలు మీరు ప్రెసిడెంటే కాదు, మీకు మాట్లాడే నైతిక బాధ్యత లేదు. మీరు అసలు not eligible for telling anything. ఎందుకంటే మీరు దొంగతనంగా తప్పుడు కేసులు పెట్టి మేమేదో ఎలక్షన్ పెట్టినాం, నేను ప్రెసిడెంట్ అనేది తప్పు. మున్నూరు కాపులు నన్ను కాదు, నిన్ను తరిమి తరిమి కొడతారు. మీరు తప్పుదోవ పట్టిస్తారు సంఘాన్ని, మున్నూరు కాపు కమ్యూనిటీని. నేను మేడం మీరు ఓకే మీ కోర్టు నుంచి ఆర్డర్ దేని పెట్టుర్రి అంటారు. నీకు అసలు నీకు లా తెలుసా? కోర్టు విధానం తెలుసా? ఈ ఈ కేసు కోర్టు ద్వారా, జడ్జి ద్వారా అడ్వకేట్ కమిషనర్ని అపాయింట్ చేసి ఎలక్షన్ కండక్ట్ చేశారు. అడ్వకేట్ కమిషనర్కు కోర్టు ఆర్డర్ ఏమిచ్చింది? Conduct election and declare the result and submit the proceedings. Can't you know that? ఆ మాత్రం ఇంగితం లేదా నీకు? అటు ఎవరైనా అటు జడ్జి మళ్ళీ ఆర్డర్ ఇస్తారా దాని మీద? జడ్జి ఏం చెప్పాడు? కోర్టులో ఎలక్షన్ కండక్ట్ చేసి రిజల్ట్ డిక్లేర్ చేసి కోర్టుకు ప్రొసీడింగ్ సబ్మిట్ చేయమన్నాడు. Advocate commissioner did the his job. ఆయన ఆల్రెడీ కోర్టుకు ప్రొసీడింగ్ సబ్మిట్ చేశాడు. There end the matter part of the elections. Again you are saying that ఎలక్షన్లో order they, order they, order they. దీనికి మధ్యలో ఆయన భజన పరుడు ఆవుల రమేష్ order they, order they, order copy they. Already వాళ్ళు మాకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేశారు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో.
అక్కడ అందరికీ మేము all proceedings, all related copies అన్ని సబ్మిట్ చేశాం. వాళ్ళ వాళ్ళందరూ కన్క్లూడింగ్కి వచ్చారు. వెంకటేష్ మణికొండ వెంకటేశ్వరరావు గారే కోర్టు ద్వారా గెలిచారు, కరెక్ట్ ప్రెసిడెంట్ ఆయన అని చెప్పారు. చెప్పి వన్ వీక్లో పిల్లి శ్రీనివాస్ దగ్గరికి పోయి మేము అందరము మాట్లాడి మీకు ఇది ఇప్పిస్తాము, పైన ఆఫీస్ ఇస్తామన్నారు. నెక్స్ట్ డేనే ఇదే ఇదే ఆవుల రమేష్ మళ్ళీ ఏం లాలుచి పడ్డాడో ఏమో, మళ్ళీ పిల్లి శ్రీనివాస్ పిల్లి శ్రీనివాస్ పాట పాడుతుండు. ఆ రోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో సకినాల సుధాకర్, మన బేతి విద్యాసాగర్, మొత్తం around to to from Telangana different areas నుంచి వచ్చారు. అందరూ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో సాటిస్ఫైడ్. మేము పెట్టిన ప్రొసీడింగ్స్ తోటి, మేము పెట్టిన కాపీస్ తోటి, మేము ఇచ్చిన ఫైండింగ్స్ తోటి వాళ్ళందరూ సాటిస్ఫై అయ్యారు. Again they are asking that court నుంచి ఆర్డర్ they. Court order ఇవ్వదండి. ఒక్కసారి వాళ్ళు అపాయింట్ చేసిన అడ్వకేట్ కమిషనర్ రిజల్ట్ ఇచ్చినాక అదే proceedings, rest of the other other problems ఉన్న కేసు కంటిన్యూ అవుతుంది. మన వీళ్ళు కోర్టుకి even even Pilli Srinivasarao అటే requested district registrar to give taken into record. కానీ వాళ్ళు ఇవ్వలేదే, ఇవ్వలేదు. పైపెచ్చు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ వేసాడు Pilli Srinivasarao. Still case is running, whereas the district registrar has given a taken into record to the Manikonda Venkateswararao as a president, but is not having any local stand to ask all these things. అతనే అతన్నే పిల్లి శ్రీనివాస్ను మరోసారి మీ ద్వారా చెప్తున్నాను, అతన్నే మున్నూరు కాపు వెంటపడి తరిమి తరిమి కొడతాడు. మహేష్ బ్యాంక్లో, ప్రైవేట్ బ్యాంక్లో అకౌంట్ వేశాడు, ఇవన్నీ మర్చిపోయింది ఆయన పాత రోజులు. ఆ పోనీ ఎందుకు మన సోదరుడే కానీ మనం అందరం తీసుకొస్తే, actually is not a life member, ఆయన లైఫ్ మెంబరే కాడు. లైఫ్ మెంబర్ కానీ నేను ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ కోర్టులో నవ్విండ్రు, జడ్జి కూడా నవ్విండు. అదండి ఆయన లోకల్ స్టాండ్. వచ్చి దొంగతనంగా కోర్టు కోర్టును మభ్యపెట్టి హైకోర్టుకి ఏదో చిన్న ఆర్డర్ తీసుకొచ్చి ఏదో నేను ఎలక్షన్ చేసిన యునానిమస్ అయిపోయినా అంటే కుదరదు. ఇక్కడ నాలుగు రోజులు కౌంటింగ్ జరిగింది ఎలక్షన్లో, ఆల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి ఓటేశారు. కావున మీ కళ్ళు తెరవండి ఇప్పటికన్నా. ఒక మణికొండ రమేష్, మణికొండ వెంకటేశ్వరరావు, ఒక జితేందర్ కాదు, మేము ఈ అరవై మంది పనిచేస్తున్నాం. నీ ఎంపడి ఎంతమంది ఉర్రు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. నీ విఘ్నతకే వదిలేస్తున్నావు, నువ్వు ఏం మాట్లాడినావు అన్నది. ఇక ఆవుల రమేష్ గారు, మీరు మా ఏదో ఒక వాట్సాప్ గ్రూప్లో అలా పెడితే పద్ధతి కాదు. మీకేం డౌట్స్ ఉన్నా ఏం కావాలన్నా ఆల్రెడీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మీకు అందరికి ఎక్స్ప్లెయిన్ చేసావు. నువ్వు కూడా చైర్మన్ వైస్ చైర్మన్ సీట్లో కూర్చొని అన్ని విన్నావు, అన్ని పేపర్లు చూసినావు. ఇంకా order they order they order they అంటే పద్ధతి కాదు. బిస్కెట్ గాళ్ళు అవన్నీ మర్చిపో. మళ్ళీ సార్ అట్లా చేసినావు అంటే ఏ రకంగా చర్య చేసుకోవాలో నేను మీ మీద చర్య తీసుకుంటానని మీ ద్వారా తెలియజేస్తూ మీకు అందరికి ధన్యవాదాలు చెప్తాను. Thank you very much.
అవన్నీ వచ్చినాయి.
ఈరోజు పాత్రికేయ సమావేశంకి విచ్చేసినటువంటి మా మహాసభ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నేను మణికొండ వెంకటేశ్వరరావు, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అధ్యక్షుడు. కొన్ని సోషల్ మీడియాలో కొందరు పని కట్టుకొని ఇబ్బంది పెట్టే వార్తలు, సత్యదూరమైన వార్తలు ప్రచురించుకుంటూ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళలో రీసెంట్గా నేను చూడడం జరిగింది. ఎందుకంటే మొన్ననే ఎన్నిక మన కోర్టు కేసులు వాళ్ళు వేసిన దాంట్లో పిల్లి శ్రీనివాసరావు గారు వేసిన కోర్టు కేసులు రెండు కూడా మహాసభ గెలిచింది అనడానికి మా దగ్గర నిదర్శనం ఉంది. Case number fifteen twenty eight, criminal case number fifteen twenty eight of two thousand seventeen, మరి ఒకటి criminal case number five eighty four of two thousand seventeen. ఇవి రెండు కూడా పిల్లి శ్రీనివాసరావు, కాశెట్టి ఆనంద్ గారిపై మరియు మా కార్యవర్గంపై, అప్పుడున్న కార్యవర్గంపై కేసులు వేయడం జరిగింది. దాని జడ్జిమెంటు మొన్న వచ్చింది. ఇన్ని రోజుల పాటు కేసు నడుస్తూ ఉండే ట్రయల్లో కూడా పిల్లి శ్రీనివాసరావు గారు పెట్టిన మనుషులే అందరు హాస్టల్ అయ్యారు. మాకు ఆ పిల్లి శ్రీనివాసరావు తిరగబడి ఆయనకు వ్యతిరేకంగానే సాక్ష్యం చెప్పడం జరిగింది కోర్టులో. అలాంటిది కోర్టు కేసు కొట్టేసింది. సో ఇది పిల్లి శ్రీనివాసరావు కాదనగలడా, నేను ఎన్నికల్లో కేసు వేయలేదు అని చెప్పేసి ఆనంద్ గారి పైన కేసు వేయలేదు అని చెప్పడానికి? మరి కేసు కొట్టేసినాక మా సభకు ఒక విజయం అవుతుంది. ఇదే పిల్లి శ్రీనివాసరావుని రెండు వేల పద్నాలుగులో నవంబర్ రెండు రోజున ఎన్నుకోవడం జరిగింది. వారు చేసిన ఆర్థిక అవకతవకల వల్ల వారిని రెండు వేల పద్దెనిమిది పదిహేను సారీ రెండు వేల పదిహేను మే ఇరవై నాలుగో తారీఖు నాడు జనరల్ బాడీ సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా వారిని తొలగించడం జరిగింది. దానికన్నా ముందు కూడా వారు కోర్టుకు వెళ్ళారు, ఆపడానికి ప్రయత్నం చేశారు. డే వన్ నుంచి కూడా తన పబ్బం కొడుక్కోవడానికి పదవిని పట్టుకొని పాకులాడుతున్నాడు పిల్లి శ్రీనివాసరావు గారు. అది గుర్తుంచుకోవాలి ఆయన. ఎందుకంటే రెండు వేల పదిహేడులో ఎన్నికలు జరగాల్సిన దాన్ని కూడా జరపకుండా ఆపింది కూడా ఆయననే. ఎన్నికలు ఎక్కడ కూడా సక్రమంగా ఈ రోజు వరకు ఆయన తర్వాత జరపలేదు, ఎక్కడ కూడా ఈ రోజు వరకు కూడా వారిని.
అలాంటి పిల్లి శ్రీనివాసరావు కులాన్ని తప్పుతో పట్టిస్తూనే ఒక్క ట్రస్టీని తన చంకలో పెట్టుకొని మొత్తం పబ్బం గడుపుతున్నాడు. వీళ్ళంతా కూడా బ్యాక్ డోర్ నుంచి పనిచేస్తున్నారు తప్పితే ట్రస్టీలు అని చెప్పి చాలామంది అవుతున్నారు. వీళ్ళు అసలు ట్రస్టీలే కాదు. నిజమైన ట్రస్టీలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది పేర్లు చదువుతాను. తోట రంగనాథ్ గారు, గంప చంద్రమోహన్ గారు, జల్లి సిద్ధయ్య గారు, సుంకరి బాలకృష్ణ గారు, పన్నాల విష్ణువర్ధన్ గారు మరియు మేడం వెంకట్రావు గారు. వీళ్ళ పేర్లు ఇక్కడ ఉన్నాయి. అయితే వీళ్ళని ట్రస్టీలుగా తీసుకున్నారు ఎండోమెంట్ వాళ్ళు ఇచ్చిన పేర్లలో. సో వీళ్ళను ట్రస్టీగా తీసుకున్న తర్వాత వీళ్ళు ఎట్లా ఎట్లా చెప్తారు? వీళ్ళంతా కూడా దొంగదారణ. వెంకట్రావు గారు కూడా చేస్తున్న పొరపాటు అదేందో వారు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా తెలియదు, కానీ మొత్తం కులాన్ని భ్రష్టు పట్టించడానికి వారు పూనుకున్నట్లున్నది. ఎందుకంటే ఎన్ని ఎన్నికల్లో గెలిచింది నేను, వారే మాకు ఐదు రోజులు హాల్ ఇచ్చారు. అదంతా వారికి అందరికీ కూడా గెలిచినాక కాపీస్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నికలు చట్ట ప్రకారంగా కోర్టు ద్వారా జరిగిన ఎన్నికలు మావి. మా ఎన్నికలు నలభై ఐదు రోజుల ప్రక్రియతో జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చారు అడ్వకేట్ కమిషనర్ గారు. దానికన్నా ముందు వారికి ఇచ్చిన ఆర్డర్లోనే ఉన్నది, కోర్టు ఇచ్చిన ఆర్డర్లోనే జీవితకాల సభ్యత్వం ఏదైతే రిజిస్టర్ ఆఫ్ సొసైటీలో ఉన్నదో దాన్నే పరిగణలోకి తీసుకొని.